Hello everyone, welcome to Krishna Education Academy. Andhra Pradesh రాష్ట్రంలోని పదో తరగతి పరీక్ష ఫలితాలకు సంబంధించి అయితే చూద్దాము. ప్రతి ఒక్కరు ఈ వీడియోని మొదటి నుంచి ఎండ్ వరకు చూడండి. ఎవరెవరు పరీక్షలు అనేది రాశారో పదో తరగతి వాళ్ళు అయితే చూడండి. ఫలితాలకు సంబంధించి అనేది ఎప్పుడు వస్తాయి అనేది ప్రతి ఒక్కరు ఈ వీడియోని మొదటి నుంచి ఎండ్ వరకు చూడండి. చూద్దాము complete details. Andhra Pradesh Board of Secondary Education Department వారు పెద్ద శుభవార్త విద్యార్థులకు తెలియజేయడం జరిగింది. పదో తరగతి పరీక్షలు రాసిన విద్యార్థుల యొక్క ఫలితాలను విడుదల చేసే తేదీపై ఒక సమాచారం ఇవ్వడం అనేది జరిగింది. ఆంధ్రప్రదేశ్ పదో తరగతి పరీక్షల మార్చ్ పదిహేడవ నుంచి మార్చ్ ముప్పై ఒకటి వరకు నిర్వహించడం జరిగింది. అయితే పరీక్ష పత్రాలు మూల్యాంకనం ఏప్రిల్ మూడు నుండి ఏప్రిల్ తొమ్మిది వరకు అనేది నిర్వహించడం జరుగుతుంది అని బోర్డు అధికారులు అయితే తెలిపారు. ఇప్పటికే పేపర్ కరెక్షన్ ప్రారంభించిన అధికారులు రోజుకు నలభై ఐదు పేపర్స్ ఒక టీచర్ కరెక్షను చేయాలని నిబంధన పెట్టారు. దీంతో తొమ్మిది ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు నాటికి కరెక్షన్ పూర్తి చేసి ఏప్రిల్ చివరి వారంలో ఫలితాలు విడుదల చేయాలని నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. చూడండి, తర్వాతి వాట్సాప్లోనే టెన్త్ రిజల్ట్ అనేది ఎలా చూసుకోవాలో చూద్దాము. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొత్తగా తీసుకొచ్చిన వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా ఇప్పటికే రెండు వందల వరకు సేవలను అందిస్తున్న విషయం అందరికీ తెలిసిందే. ఇందులో భాగంగా విద్యార్థులు ఇంటరు పదవ తరగతి పరీక్షల హాల్ టికెట్ కూడా వాట్సాప్లోనే డౌన్లోడ్ అయితే చేసుకోవడం జరిగింది. అలాగే పదో తరగతి ఇంటర్మీడియట్ ఫలితాలు కూడా వాట్సాప్లోనే చూసుకొని మార్క్స్ మెమో కూడా వాట్సాప్ ద్వారానే డౌన్లోడ్ చేసుకునే విధంగా ప్రభుత్వం అయితే చర్యలు అయితే ప్రారంభించినట్లు బోర్డు అధికారులు అయితే తెలిపారు. కావున ఇంటర్ ఫలితాలతో పాటు పదో తరగతి ఫలితాలు కూడా వాట్సాప్లోనే విద్యార్థులకు సంబంధించి అయితే చూసుకోవచ్చు. చూడండి, తర్వాతది పదో తరగతి పరీక్ష ఫలితాలు విడుదల తేదీ విషయానికి వస్తే చూద్దాము. ఆంధ్రప్రదేశ్ పదో తరగతి ఫలితాలను ఏప్రిల్ నాలుగో వారంలోనే విడుదల చేయబోతున్నట్లు అధికారులు అయితే తెలిపారు. పేపర్ కరెక్షన్ ఏప్రిల్ ఎనిమిదవ తేదీకి పూర్తి చేస్తామని, తర్వాత నారా లోకేష్ విద్యాశాఖ మంత్రి చేతుల మీదుగా ఫలితాలను విడుదల చేయడం అనేది జరుగుతుంది అని బోర్డు అధికారులు అయితే తెలిపారు. చూడండి, తర్వాతది పరీక్ష ఫలితాలు అనేది వాట్సాప్లో ఎలా చూడాలో చూడండి. మొదటిగా వాట్సాప్ గవర్నెన్స్ నెంబర్, ఈ నెంబర్కి అయితే మొబైల్లో సేవ్ అయితే చేసుకొని ఆ నెంబర్కి హాయ్ అని మెసేజ్ చేయాలి. వాట్సాప్ గవర్నెన్స్ సేవల లింకు మెసేజ్ అయితే రూపంలో అయితే వస్తుంది. అందులో ఏపీ పదో తరగతి రిజల్ట్ ఆప్షన్ అనేది క్లిక్ చేయాలి. విద్యార్థులు hall ticket number, date of birth enter చేసి డౌన్లోడ్ అయితే రిజల్ట్ అనేది క్లిక్ చేయాలి. వెంటనే రిజల్ట్ మీ వాట్సాప్లోనే డౌన్లోడ్ అయితే అవుతాయి. ఇతర వెబ్సైట్ల ద్వారా కూడా ఫలితాలు అనేది డౌన్లోడ్ చేసుకోవచ్చు. వాట్సాప్లో ఫలితాలు చూడలేని పరిస్థితుల్లో అభ్యర్థులు ఈ కింద లింక్ ద్వారా తమ టెన్త్ రిజల్ట్ డౌన్లోడ్ చేసుకోవాలని మార్క్స్ మెమో కూడా అనేది పొందవచ్చు. ఇది ఇన్ఫర్మేషన్ అని వచ్చి మీకు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి దాని పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ అయితే చేసుకోండి. ఏమైనా పదవ తరగతి పరీక్ష ఫలితాలకు సంబంధించి ఏమైనా అప్డేట్ న్యూస్ వస్తే మీకు తెలియపరుస్తాము. ప్రతి ఒక్కరూ ఈ వీడియోని మొదటి నుంచి ఎండ్ వరకు చూడండి, స్కిప్ అనేది చేయొద్దు. అంతవరకు సెలవు. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.